మహానాడు కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో పర్యటించి తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు అక్కడ స్థానిక ప్రజల్ని కలిసి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వారికి ఉన్న అనుమానాలని నివృత్తి చేసి పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు మీడియాతో మాట్లాడారు.
కాదు, ఆ నీళ్లు రానికోకుండా మనం చేసుకున్న వరకు కొంచెం దూరంగా ఓకేనా?
ఆ, చేయండి చాలు మాకు అది.
నేను ఇందాక మీరు అంటుంటే ఇలా అనుకోవాలా, దేనికో అనుకోవాలి, బాగా వస్తుంది.
అంతకన్నా మాకేం ఎక్కువ ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఎంత మాకు మాకు భయం వేస్తుంది.
బాగుండాలి కులాలు వాళ్ళు ఉన్నప్పుడు బాగోలేదు కదా.
అది మాకు కావాల్సింది.
దాన్ని నమ్మకండి అసలు, పొరపాటున అసలు నమ్మద్దు, మన దూరంగా వెళ్తుంది అది.
మీరు అంత మాట ఇస్తే చాలు, మాకు అంత ధైర్యం ఇస్తే చాలు.
నోటీసులే పెట్టేశారని దడిపించేస్తారని మమ్మల్ని నోటీసులు పెట్టేశారంట, రైలు బ్రిడ్జిలో పెట్టారంట, మంచాలు పెట్టారంట అంటున్నారు మాటలు.
ఇంకా అది
అంత మట్టుకు అది రెడీ అయింది, టెండరే పిలవలేదు, అప్పుడే నోటీస్ ఎక్కడ ఇమ్మంటాం మమ్మల్ని.
అదే అన్నా కూడా అసలు
ఒక మాట కాదు, ఒక గోడ కాదు,
ఇది ఇరిగేషన్ వాళ్ళ ఇరిగేషన్ వాళ్ళు వాళ్ళు వచ్చి మాత్రం టెస్ట్ చేసుకుంటూ ఉంటారు, ఇక్కడ ఎంత ఉంది అక్కడ ఎలా ఉంది, దాన్ని సాయిల్ టెస్ట్ చేస్తారు అన్నమాట. ఏదో చేసుకుంటున్నారు కానీ ఇంతవరకు టెండర్ కూడా పిలవలేదు. ఇంకా ఇబ్బంది రాను రాలేదన్న ఒకటే అది జరిగితే వాళ్ళకి మనం ప్రత్యామ్నాయం ఇచ్చే చూపించే చేయాల్సి వస్తుంది. దాంట్లో మాత్రం భయపడదు.
మాకు ఆ వాలేయటమే కదండి, మాకు స్థిరంగా ఉండటం.
మాకు అదే కావాలి.
ఇప్పుడు గోడ ఈ తినంగా వేస్తారా, ఈ తినంగా వేస్తారా, ఈ తినంగా వెళ్తే రైలు బ్రిడ్జి కొట్టిద్దా, గోడ కొట్టిద్దా, అలాగా కిందకి ఉంటుంది గోడ, చాలా కిందకి ఉంటుంది.
నలభై బతుకుతున్నాం ఇక్కడ.
ఇప్పుడు ఆ గోడ అయిపోయింది కాబట్టి ఇటు కొట్టేసిందని ఒక అనుమానం. ఈ గోడ అనుకోకుండా కడుతున్నారు, ఏదో జరుగుతుంది, మా ఇల్లు పీకేస్తారని అందరికీ అనుమానం.
అది మాకు అదే
ఇదే
ఏం భయపడద్దు అసలు, అదేముండదు అదేముండదు.
భయం. అదొకటి. ఎవరో ఎక్కడికో ఎవరో వస్తారండి, మూడు మంది మగోళ్ళు గంజాయి తాగి మందు తాగి కొట్టు తాస్తున్నారు. ఎవరిలో దూరితే ఏం చేస్తాం?
మీకోసం రెండు మీకోసం తాడేపల్లికి అందరికి అన్ని మండలాలకు వంద కెమెరాలు, మన దానికి రెండు వందల కెమెరాలు తీసుకున్నాం. మొత్తం జల్లెడి పెట్టినట్టు పెట్టేస్తున్నాం, ఆ జల్లెడి పెట్టేసినట్టు పెట్టేస్తున్నాం.
తీసినా ఏం సుఖం అండి, ఫోన్ చేసినా పోలీసులు రావాలి కదా.
అదల్లా ఆ కెమెరా సిస్టమ్ వల్ల పోలీస్ జీప్ పోలీస్ స్టేషన్కి ఇచ్చేస్తాం.
ఆ
యాక్సెస్ అల్లా పోలీస్ స్టేషన్ లో ఉంటది. ఇక్కడ ఈ సందులో ఇక్కడ జరుగుతున్నదల్లా అక్కడ కనబడతా ఉంటుంది. అర్థమైందా? మీరు అది కూడా
నిన్న మూడు వందల మంది దాకా వచ్చి కొట్టుకొని పొడుచుకున్నారయ్యా.
అసలు శివయ్య గారు ఉన్నప్పుడు ఈ సమస్యలే మాకు లేవు, ఇప్పుడు వస్తాయి మళ్ళీ ప్రాబ్లం.
అసలు కొత్త కొత్త వాళ్ళంతా వస్తున్నారు. ఇక్కడ ఎవరు సరైన
అది ఎవరు అనేది మాకు తెలియట్లేదు, మాకు అదే భయం.
పట్ట పగలే ఇళ్లలో దూరుతున్నారు ఆడవాళ్ళు ఉంటే.
సరిగ్గా ఒక మద్దతుగా ఒక మనిషిని చెప్పుకుందాం అనే మనిషి అయితే లేడు.
లేడు, చిన్న పిల్లలు కూడా పాడైపోతున్నారండి గంజాయి ఇంట్లో మరి బీభత్సరం అయిపోతుంది.
శివయ్య తర్వాత ఒక్క మనిషి లేడు. లేదని ప్రతిదీ నా అడిగితే నాకు మాత్రం మీరు చెప్పండి ఏం తెలియదు కదా, ఏదో తెలుసు అనుకుంటారు, ఏమి తెలియదు.
అదే.
అది
కొత్త కొత్త వాళ్ళు ఒక్క మగమైన మహానాడు కుర్రోడు ఇడు అంటానికి లేదు. వాళ్ళు ఎల్లలో దూరుతున్నారు.
వెళ్తున్నారో
ఏది నా ఫోన్ వేస్తాను, ఎవరికి ఇచ్చాను?
ఆ.
మొన్న ఒక అబ్బాయి ఎట్లా దూరిపోయా.
ఫోన్ ఇచ్చాను.
ఎంతకంటే.